లోక్సభ ఎన్నికల్లో మాది థర్డ్ ప్లేస్, ప్రధాన పోటీ కాంగ్రెస్ బీజేపీ మధ్యనే, మోడీ రాహుల్ గాంధీ పైనే జనం ఫోకస్ అని చెప్పేసి కేశవరావు గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీ సెక్రటరీ జనరల్ కేశవరావు గారు ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అది ఎటువంటి సంచలన వ్యాఖ్యలు అంటే వాళ్ళ పార్టీలో ఉన్న వారిపైనే, వాళ్ళ పార్టీ అధినేతలపైనే ఆయన ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అవి ఏమిటి అంటే, కాళేశ్వరం డిజైన్లో కేసీఆర్ జోక్యం చేసుకోకుండా ఉండాల్సింది, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చాకనే ఇలాంటి భాష నేను వింటున్నాను, ఇంతకుముందు ఎప్పుడు వినలేదు, రాజకీయ నాయకులు మాట్లాడుతున్న భాష ఇది కాదు, ఒకప్పుడు ఇలాంటి భాష నేను ఎప్పుడు వినలేదు, వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి భాష వాడుతున్నారు అని చెప్పేసి ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు కేశవరావు గారు. అలాగే ఇప్పుడు జరగబోతున్న లోక్సభ ఎన్నికలు ఏదైతే ఉందో, ఈ లోక్సభ ఎన్నికల్లో మేము థర్డ్ ప్లేస్కే పరిమితం అయ్యాము. ఇది కాంగ్రెస్ బీజేపీ మాత్రం వీరిద్దరి మధ్యన పోటాపోటీగా ఈ ఎన్నికలు సాగబోతున్నాయని చెప్పేసి క్లియర్గా ఆయన వివరించారు. ఎందుకంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి కలిసి వచ్చే అంశం అయోధ్య రామ మందిరం ఏదైతే ఉందో అయోధ్య రామ మందిరం వాళ్ళకు ఒక ప్లస్ పాయింట్గా మారబోతుంది. కాబట్టి ఖచ్చితంగా బీజేపీకి కాంగ్రెస్కి మధ్య పోటాపోటీ హోరు జరగబోతుంది అని చెప్పేసి కేశవరావు గారు సంచలన వ్యాఖ్యలు చేయడమే జరిగింది. అలాగే తన పార్టీ అధినేత అయినటువంటి కేసీఆర్ గారి మీద కూడా ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై తను జోక్యం చేసుకోకపోతే బాగుండేది అని చెప్పేసి ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. దేశం అంతటా ఇదే జరుగుతుంది. ఎవరైతే అధికార పార్టీలో ఉంటారో ఆ పార్టీలోకి చేరికలు కామన్, వాళ్ళు కూడా చేర్చుకోవడంలో తప్పులేదు. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వాన్ని కాపాడుకోవాలంటే వాళ్ళకి సంఖ్యాబలం ఎక్కువ ఉండాలి కాబట్టి వాళ్ళ పార్టీలో జాయిన్ చేసుకుంటారు. ఇది రొటీన్గా జరుగుతూనే ఉంది. అంటే ఇది ఒక రాజకీయ సాంప్రదాయము అన్నట్టుగానే చెప్తున్నారు కేశవరావు గారు. బీఆర్ఎస్ పార్టీలో ఉంటే బీఆర్ఎస్ నాయకుల మీద, బీఆర్ఎస్ పార్టీ మీద సంచలనమైన కామెంట్ చేశారు కేశవరావు గారు. ఆ పార్టీ అధినేత అయినటువంటి కేసీఆర్ గారి మీద కూడా సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. మరి ఇతని పైన ఎటువంటి చర్యలు తీసుకుంటారు ముందు ముందు ఆ పార్టీ అధినేత కేసీఆర్ గారు అనేది ఒక ఉత్కంఠంగా మారిపోయింది. ఆయన చేసిన సంచలన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలపైన బీఆర్ఎస్ పార్టీ ఎలాగా స్పందిస్తుంది, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనబోయేది, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనేది ప్రజల్లో ఒక రకమైన ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే అదే పార్టీలో ఉంటూ అదే పార్టీ పైన ఆయన చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో సంచలనమైన కామెంట్స్, అవి ఒక ఇంత పార్టీకి మైనస్గానే చెప్పుకోవచ్చు. కేశవరావు చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉందో బీఆర్ఎస్ పార్టీ మరింత బలహీనపడుతుంది. ఈ మాటలని పాలకపక్షం అస్త్రాలుగా మార్చుకోబోతున్నాయి మున్ముందు.